what is your assessment as on today one time registration mm -hmm. after that application yes sir what sir, is the charge you are doing we now? did not yet decide on the price sir as this is our this will be our first project we did not decide on the price yet but uh, i would like to also have my team on my side before i tell you a specific okay. price no no, no. On. Yeah. <laughs> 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 the day minimum maximum commercial you survey otonu rendu undalu put a government a yeah. right. uh, director

అంటే రెండూ కావు కదా అప్లికేషన్ ఎవరి టైం చేస్తా ఉంటాం రిజిస్ట్రేషన్ వన్స్ చేస్తారు కాబట్టి ఎంత అవుతుందని అడుగుతున్నాను నేను ఓకే యూ విల్ డూ వన్ థింగ్ యాజ్ అ ప్రూఫ్ ఆఫ్ కాన్సెప్ట్ విల్ గివ్ యు స్టార్ట్ ది వర్క్ ఒక మండలమో ఒక డిస్ట్రిక్ట్ ఇచ్చి తిరుపతి జిల్లా అంతా చేశారు మొత్తం ఎన్ని ఉన్నాయి ఆ జిల్లాలో జిల్లాలో లక్ష ఆరు వేలు ఉన్నాయి సార్ లక్ష ఆరు వేలు తిరుపతి జిల్లా చేసేయండి చేసి అప్లికేషన్ పెట్టండి దాన్ని బేస్ చేసుకుని రిప్లికేషన్ స్టేట్ అంతా చేద్దాం అయితే ఆల్ దీస్ థింగ్స్ అగైన్ ఆ ప్రోగ్రామ్స్ అన్ని ఆర్టీజిఎస్ లో ఉండే మన ఇన్ఫర్మేషన్ డేటా లేఖే లింక్ కావాలి ఇది కాదు ఇది డ్యాష్ బోర్డ్ కూడా డేటా లింక్ డేటా లేక్ ఉంది ఆ డేటా లేక్ వస్తే మనకు యూనిక్గా ఉంటాయి ఇదే వాడండి దానికి వాడండి అలాగే సార్ కొంత ఆ ఇన్ఫర్మేషన్ కూడా టక్కర్ గారికి ఇవ్వాలి చెప్తాను నేను చేయాలి అలాగే సార్ సార్ యాస్ ఆఫ్ నా యాక్చువల్ యూ నాట్ కలెక్టింగ్ ఫార్మర్స్ ఆధార్ బికాస్ యస్ వియర్ ప్రైవేట్ కంపెనీ దీర్ ఆర్ ఛాన్సెస్ ఫర్ లీకేజ్ నో నో ఆధార్ ఫార్ ఫార్మర్స్ ఆధార్ యూ కెనాట్ డూ ఇట్ ఎస్ సార్ నబడి ఈజ్ మ్యాన్ డేటెడ్ ఓకే దట్ ఈస్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా లోన్ కన్ డూ దట్ ఓకే సార్ యూ ఐడి ఓన్లీ దే కన్ డూ నాట్ ఎనీబడి new animal data as on today you have taken initiative hmm. tomorrow governments will have all yes, these sir. things yes sir. but you are uh, preparing a proof of concept yes, i will sir. guide you sure, sir. first of all we will uh, take to the next level sure sir. thank you for innovation so thank you sir